ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ ఇప్పుడు చాలా సినిమాలు చేశారు ఈ ఖచ్చితంగా ఈ కథ నేను చెయ్యాలి అనిపించిన అంశం ఏంటి ఏ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి ఎక్కువ రీచ్ అవుతుంది అనుకుంటున్నారు మదర్ ఎమోషన్ అండ్ మావయ్య ఎమోషన్ ఇది ఇద్దరు కెమిస్ట్రీ బాగుంటుంది నాది మాలవిక సినిమాల బడ్జెట్లతో పోల్చుకుంటే ఈ సినిమా కొంచెం బడ్జెట్ ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది నా మీద ఎంత బడ్జెట్ పెట్టేస్తున్నారు నాకు ప్రెజర్ అది ఉంటుంది సార్ ఇంకా అది ఎవ్రీ ప్రతి సినిమా సినిమాకి ఉంటుంది కానీ కొన్ని సినిమాలు మంచి పేరు వచ్చినా కూడా ఒక్కొక్కసారి థియేటర్కి దగ్గర కమర్షియల్గా అంత పే చేయవు సార్ అలాంటి టైంలో మీరు మీరు డిసప్పాయింట్ అవుతారా డిసప్పాయింట్ అవుతుంది అంటే ఇంకేం చేయాలి నెక్స్ట్ ఏం చేయొచ్చు ఫైనల్గా ఓబామా రామా అనే సినిమా ఎందుకు చూడాలి అనే ఆడియన్స్ క్వశ్చన్ చేస్తే మీరు ఇచ్చే సమాధానం నమస్తే సార్ నమస్తే అండి మనం ఈ మధ్య కాలంలో ఫ్రీక్వెంట్గా కలుసుకుంటున్నాము ఏంటంటే ప్రతిసారి కలిసినప్పుడు కలిసినప్పటికీ ఇప్పటికీ ఒక కొత్త ఎనర్జీ కనిపిస్తుంది ఏంటి కొత్త సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది అందుకే మరి అంటే సినిమా సినిమా ఇచ్చిన ఉత్సాహం అనుకోవచ్చా ఇది అంతేనండి అంటే రెండు బ్యాక్ కొత్త ఎనర్జీ కనిపిస్తుంది మీలో ఓటీటీ రిలీజ్ ఉంది ఫోర్త్ అండ్ ఇది ఉంది సో చూడాలి వెయిటింగ్ రిజల్ట్ ఎలా ఉంటుంది అంతా అలవాటు పడ్డారా ఈ సినిమా షూటింగ్ షూటింగ్ తర్వాత ప్రమోషన్ అలవాటు ఏంటి సార్ షూటింగ్ చేయటం షూటింగ్ చేయటం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రమోషన్ చేయటం మరో ఎత్తు ఈ ప్రమోషన్ విషయంలో మీరు తీసుకున్న కేర్ ఎలా ఉంటుంది ఏంటి అసలు ప్రమోషన్ విషయంలో మీ స్ట్రాటజీ ఏంటి అసలు నా స్ట్రాటజీ ఉండదండి ప్రమోషన్స్లో మనకి జస్ట్ సినిమా సినిమాకి వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తారు తప్ప నాకంటూ ప్రత్యేకమైన స్ట్రాటజీ ఏం లేదు అవును అది ఎటు తీసుకెళ్తే వెళ్ళిపోతాను సినిమా వరకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి చేస్తాను ఇంక తర్వాత ఇవన్నీ నాకు మాట్లాడటం తెలీదు ప్రమోషన్స్ అంతా కొంచెం భయం భయంగా ఉంటుంది నాకు ఇంకా అలవాటు అవ్వలేదు మీకు అయితే అసలు ఇంకా ఎప్పుడు ఇలాగే ఉంటుంది అంటే ప్రతి సినిమా కొత్తగానే ఉంటుంది అంతే ఏం సార్ అంటే బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఈ నెల ఈ నెల జూలై నాలుగున ఉప్పు కపురం అమెజాన్ లో స్ట్రీమ్ కాబోతుంది నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ అంటే నెక్స్ట్ వీక్ రామ రాబోతుంది బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉండటం ఒక హీరోగా ఎలా అనిపిస్తుంది అంటే చాలామంది వాళ్ళ చాలామంది హీరోల సినిమాలు కొంచెం ఒక ఒక రెండు నెలలు ఒకటి పో మూడు నెలలు ఒకటి చాలా మంది ఏడాది కోరు సినిమాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు బ్యాక్ టు బ్యాక్ ప్రేక్షకులు పలకరించడం ఎలా అనిపిస్తుంది బాగా అనిపిస్తుంది అండి మరి ఇంత బ్యాక్ టు బ్యాక్ అని నాకు లేదు ఇది ప్లాన్లు లేకుండా అలా సెట్ అయిపోయింది కొంచెం గ్యాప్ ఉంటే బాగుంటుంది అనిపించింది బట్ ఇంకొక ఇంకా అన్నీ మన చేతిలో ఉండదు కాబట్టి లక్కీగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు వస్తున్నాయి అన్న హ్యాపీ ఉంది అవి ఆడాలి అని కోరిక కూడా ఉంది అదృష్టం సార్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు మీరు రిలీజ్ అవ్వటం ఒక ఆర్టిస్ట్ గా బిజీగా ఉండటం యా అంటే బిజీగా ఉంటుంది అదృష్టం ఎంతో మంది ఎదురు చూస్తుంటారు అంటే ఆర్టిస్ట్ అవ్వాలి హీరో ట్రై చేసి హీరో అవ్వాలని వెయిట్ చేస్తుంటారు అలాంటిది మీరు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉంటున్నారు ప్రతి నెల ఏదో ఒక సినిమా మీద రిలీజ్ అవుతుంది సో అలా ప్రేక్షకులు పలకరించడం కూడా నిజంగా ఒక రకంగా లక్కీ అదృష్టం అని అనుకోవాలి థ్యాంక్ యూ సార్ మీరు ఎలా ఫీల్ అవుతుంది సార్ దీన్ని ఎలా రిసీవ్ చేయాలి అంటే ఒకప్పుడు సినిమాల కోసం కష్టపడి సినిమాలకు అవకాశం కోసం కష్టపడిన మీరు ఇప్పుడు వరుసగా సినిమాలతో బిజీగా ఉండి అంటే మీకంటూ ఒక ఒక ప్రత్యేకత ఇమేజ్ అంటే సుహాస్ సినిమాలంటే ఒక నమ్మకం ఆడియన్స్కి అలా ఒక స్థాయిని ఒక ఒక మీకంటూ ఒక వాళ్ళ ప్రేక్షకుల గుండెల్లో ఒక చిన్న స్థానం సంపాదించుకోవటం ఎలా అనిపిస్తుంది చాలా బాగా అనిపిస్తుంది అండి నాకు ఇంత బిజీ అవ్వటం నిజంగా చాలా కోరుకున్నాను చాలా మేనిఫెస్ట్ చేసుకున్నాను బిజీ అవ్వాలి యాక్టర్ అని సో లక్కీగా ఇప్పుడు తమిళ్ నుంచి కూడా అవకాశాలు వస్తున్నాయి సో అటు ఇటు చాలా హెక్టిక్ ఉంది స్కెడ్యూల్ నెక్స్ట్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు దేవుడికి థ్యాంక్స్ చెప్పుకుంటాను అండ్ నాకు నాతో సినిమాలు చేసిన డైరెక్టర్లందరికీ థ్యాంక్స్ చెప్పు నాలుగు మంచి సినిమాలు చేయబట్టి ఇంకొన్ని అవకాశాలు వస్తున్నాయి థ్యాంక్స్ అంతా నా ఫ్రెండ్స్కి డైరెక్టర్స్కి వాళ్ళే బిజీ చేశారు ఓకే అంటే మీరు కూడా వరుసగా సినిమాలు ఒప్పుకోవటం వల్ల కూడా చాలా మందికి ఉపాధి దొరుకుతుంది సినిమా ఇండస్ట్రీ అంటే మీరు ఒక్కరే కాదు మీరు ఒక్కరు బిజీ అవ్వటం మీ వల్ల ఒక వందల మంది కూడా బిజీ అవుతారు వాళ్ళకు కూడా ఒక ఉపాధి అవును అది అది తలుచుకున్నప్పుడు కానీ ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది అండి సెట్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు మొన్న ఒక కొత్త సినిమా స్టార్ట్ అయ్యింది గోపి అన్నని మన కలర్ ఫోటోకి రైటర్ పద్మభూషణ్కి కో డైరెక్టర్గా చేసిన దానికి ఈ డెబ్యూ డైరెక్షన్ చేస్తున్నాడు ఈ సెట్లో కానీ అంతకుముందు సెట్లో కానీ కంటిన్యూస్గా నాకు ఒక సౌండ్ డిపార్ట్మెంటు లైట్ డిపార్ట్మెంటు కెమెరా వాళ్ళు ఇంక నేను ఏ సినిమాకి వెళ్తానంటే ఆ సినిమాకి వస్తున్నారు నాతో పాటే సో ట్రావెల్ అవుతున్నారు వాళ్ళు ట్రావెల్ అవుతున్నారు వాళ్ళు కూడా ఇది నెక్స్ట్ సినిమా అది కూడా మేమే చేస్తున్నాం ఉన్నా అని చెప్తూ ఉంటారు సో అదొక హోమ్ లాగా అయిపోయింది ఏ సెట్ కి వెళ్ళినా డిపార్ట్మెంట్స్ వాళ్ళు అందరూ తెలిసిన వాళ్ళే రావటం పార్యర్ నుంచి కానీ సౌండ్ నుంచి కానీ అది ఒక హ్యాపీనెస్ అంటే మనతో పాటు వీళ్ళు కూడా ఉంటారు మన అంత వీళ్ళకి కూడా ఒక ఒక ఎంప్లాయ్మెంట్ ఉంది ఒక ఉపాధి ఉంది అనేది అవును నేను ఎంత బిజీ ఉన్నాను నాకు సెట్లు చేసేది అందరూ నాకు అలా ప్రతి సినిమా కనబట్టం మారుతూ మారుతూ రెగ్యులర్ అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది రెగ్యులర్గా చూస్తూ అంటే సినిమాలోకి రాకముందు ఖచ్చితంగా స్ట్రగులింగ్ డేస్ అనేవి ఉంటాయి అవి గుర్తొచ్చినప్పుడు అంటే ఈ టైంలో ఇంత సక్సెస్గా ఉన్నప్పుడు అవి గుర్తొచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది సార్ అవి గుర్తొచ్చినప్పుడు అరే ఆ స్టేజ్ నుంచి మనం ఇక్కడికి వచ్చాం కదా అని బైక్ వేస్తుంటుంది ఒకవేళ అవుపోయింటే ఏంటి హాయ్ పే కార్ లో ఇటు పెట్టాను తిరుగుతున్నప్పుడు అక్కడే బైక్ మీద అంటే ఇదే రోడ్ల మీద ఇంత ముందు కూడా తిరిగాను కదా అప్పటికి డిఫరెన్స్ ఉంటది అవునవునవును అమ్మ బాబాయ్ అప్పుడు ఏ బైక్ మీద తిరుగుతాం ఇప్పుడు కార్లో లో తిరుగుతుంటాం అంతే దేవుడికి థ్యాంక్స్ చెప్తుంటా సడన్ సడన్ గా మా సందీప్ కు ఫోన్ చేస్తా థ్యాంక్స్ రా నాయన హీరోయిన్ చేసినందుకు భలే ఉంది ఇప్పుడు లైఫ్ అని ఉవేంద్రా బాబు ఉన్నట్టుండి ఫోన్ చేస్తా ఉంటా ఉంటాడు భయమే అవి గుర్తొచ్చినప్పుడు మాత్రం ఎందుకో భయం వేస్తా ఒక ఉంటే ఏంటి పరిస్థితి వెళ్ళిపోవాలం లేదు విజయవాడ లేదో జాబ్ చేసుకున్నాం అనుకున్నాం బట్ లక్కీగా అంతే సరే కలిసి వచ్చింది మంచి నాకు షార్ట్ ఫిలిమ్స్ నుంచి మంచి బ్యాచ్ ఉండి వాళ్ళు పుష్ చేశారు నన్ను మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చారు కాబట్టి అందరికి చాలా మందికి థ్యాంక్స్ చెప్పాలి అంటే ఇందులో మీ స్వయం కృషి కూడా అంటే స్వయం కృషి అంటే స్టెప్ బై స్టెప్ మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఒక్కొక్క క్యారెక్టర్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ ఈ పొజిషన్కి వచ్చారు మీరు అనుకున్నా సార్ ఎప్పుడైనా ఈ పొజిషన్లో ఉంటా అని బాగుంటుంది అనుకున్నాను వెళ్ళిపోతానని ఎప్పుడు లేదు కానీ అవ్వాలి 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 అని అయితే చాలా బలంగా కోరుకున్నాను ఓకే అంటే షార్ట్ టైంలో వచ్చారు అనుకుంటున్నారు ఈ పొజిషన్కి లేకపోతే లేదు మనం అనుకున్న టార్గెట్ ఈ టైంలోనే రీచ్ అయ్యారు అనుకుంటున్నారు ఇప్పుడున్న పొజిషన్ అనుకున్న టైంకే అయ్యేననుకుంటున్నానండి అంటే వచ్చిన ఒక వన్ టూ ఇయర్స్ ఆడిషన్స్కి ఏ సరిపోయింది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇప్పుడు వచ్చాను ఫిఫ్టీన్ ఎండ్కి సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఎండ్కే చాయ్ బిస్కెట్ స్టార్ట్ అవటం వల్ల హెల్ప్ అయింది నాకు యాక్చువల్గా షార్ట్ బ్యాచ్ హెల్ప్ అయ్యారు సర్కిల్ చాయ్ బిస్కెట్ స్టార్ట్ అవ్వకుండా ఉంటే మరి చాలా తేడా కొట్టింది అందులో జాయిన్ అవటం వలన నాకు అందరూ డైరెక్టర్ సర్కిల్ తెలియటం హీరోస్ పరిచయం అవ్వటం అట్లా హెల్ప్ అయింది బాగా జాగ్రస్కి అంటే ఒక నటుడిగా అవుతానని ఒక ఒక మీకంటూ ఒక టార్గెట్ ఉంది మీకంటూ అంటే నటుడు అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చాయా కానీ హీరో అవుతానని అనుకున్నారా అనుకోలేదు నిజంగా అనుకోలేదు మంచి యాక్టర్గా మంచి మంచి రోల్స్ చేద్దాము అని అనుకున్నాను యాక్ట్ హీరో అవుదామని చెప్పినప్పుడు కూడా నాకు అప్పుడే పుష్ప అవకాశం వచ్చింది సుకుమార్ సార్ మాట్లాడారు అప్పుడే పక్కన క్యాష్వర్ రోల్కి అవును సార్ పుష్పలో కేశవ్ క్యారెక్టర్ ఫస్ట్ మిమ్మల్ని అనుకున్నారని తెలిసింది అవును అయితే ఎందుకు మన సుహాస్ హీరోగా చూస్తున్నాడు కదా ఎందుకు డిస్టర్బ్ చేయటం అని అడగలేదా సార్ అంతేనా అంటే కొంచెం అట్లాంటిది అదే టైంకి కలర్ ఫోటో అడుగుతుంటే నేను వీళ్ళు సందీప్ వాళ్ళ మీద సిరీస్ అదేంటరా నేను ఇంత బిజీ అవుతున్నాను అప్పుడు డే అండ్ నైట్లు ఉండేవి షూట్ క్యారెక్టర్ అంటే ఫ్రెండ్ రోల్స్ చేస్తున్నప్పుడు అసలు కంప్లీట్ బిజీ ఇలా చేస్తున్నాను గా హీరో అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది నాకేం కెరీర్ ఇప్పుడే డబ్బులు చూస్తున్నాను ఆపేస్తున్నారు ఏంటి అది అని అంటే ఇంకా మాటల మాటలు అది కాదురా నువ్వు హీరో అంటే అలా ఏం చూపించట్లేదు నేను ఇందులో నల్లగా ఉన్నవాడే కావాలి అందుకే అడుగుతున్నాను అని చెప్పి చెప్తుంటే నాకు మా పెద్ద సినిమా అవకాశం మిస్ చేసేస్తున్నారు అని చెప్పి నేను మనసులో కూడా అనుకున్నాను ఓకే సినిమా పుష్ప మిస్ అయిపోతుంది మిస్ అయిపోతుంది ఏంటని అప్పుడు బాధపడ్డాను కానీ తర్వాత ఇది కూడా హెల్ప్ అయింది ఓకే అంటే అడిగితే చేసేవాళ్ళ పర్ఫెక్ట్ చేసేయండి అని అంటే సుకుమార్ గారు లేదు నువ్వే చేసేయాలంటే చేసేవచ్చేవాళ్ళ చేసేసేవాళ్ళ ఓకే అయితే ఉప్పు కపురంతో పాన్ ఇండియా హీరో అయిపోతున్నారు అంటే స్ట్రీమింగ్ అన్ని భాషల్లో అవ్వబోతుంది అంటే ఫస్ట్ టైం పాన్ ఇండియా హీరో కూడా స్ట్రైట్ తెలియదు కాబట్టి కదా అంటే అన్ని భాషల్లో రిలీజ్ స్ట్రీమ్ అయిపోతారు ఓకే అంటే ఆ సినిమాలో క్యారెక్టరైజేషన్ అంటే ఒక ఏదో ఒక మరీ మాస్ క్యారెక్టరైజేషన్ ఏం సార్ ఎలా ఉండబోతున్నా క్యారెక్టర్ మంచిగా నవ్వుకుంటారు సార్ ఒక రెండు మూడు చోట్ల చాలా గట్టిగా నవ్వుతారు మీకు అంత అసలు చూడటమే చాలా కొత్తగా స్టార్ట్ అవుతుంది మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ప్రాపర్గా ఓల్డ్లోకి వెళ్తారు చాలా ఎంజాయ్ చేస్తారు నా ఎంట్రీ సీన్ కూడా చాలా బాగుంటుంది చాలా ఎక్సైట్ అయ్యింది నా ఎంట్రీ సీన్ కామెడీ సీన్స్ అన్నీ బాగుంటాయి పాటలు కూడా అదిరిపోతుంది బీజిఎం అన్నీ ఎంజాయ్ చేస్తారండి చక్కగా హ్యాపీగా ఇంట్లో కూర్చొని హాయిగా నవ్వుకుంటారు సినిమా చూసి ఓబామా అయోర విషయానికి వస్తే ఈ సినిమా ఒప్పుకోవడానికి రీజన్ ఏంటి సార్ ఈ సినిమాలో కూడా మీరే అమ్మాయి అమ్మాయి వెంట పడటమేనా ఈ సినిమాలో కూడా అమ్మాయి వంట పడటం ఉంటుందండి ఇది ఏదో ఒక రకమైన కాన్ఫ్లిక్ట్ ఉంటుంది కలవటానికి అది సెకండ్ లో తెలుస్తుంది అసలు ఎలా కలిసేది ఏంటి అని ఫస్ట్ టైము రామ్ కామ్ చేయటం నేను సో నాకు షూట్ అంతా ఎక్స్ప్రెషన్లు కొన్ని కొన్ని పెట్టేటప్పుడు నాకే సిగ్గేసింది ఎలా పెట్టాలి అంటే ఎందుకు సార్ నాకు ఒకసారి కొంచెం అలాంటి ఇలాంటి క్యారెక్టర్ ఇప్పుడు చేయలేదు ఓకే అమ్మాయి చూడటం రొమాన్స్ ఎక్కువ ఉంటుందా హీరో హీరోయిన్ మీ మధ్య ఉంటుంది మరి హెవీ రొమాన్స్ జస్ట్ నార్మల్గా అందరూ చూసేది ఈ సినిమా ఒప్పుకుంటానికి నా డైరెక్టర్ రామన్న నాకు ప్రతిరోజు పండుగ నుంచి పరిచయం పండుగలు అసోసియేట్ డైరెక్టర్ అప్పటి నుంచి ఇద్దరం బాండింగ్ కుదిరింది అప్పటి నుంచి రెగ్యులర్గా మాట్లాడుకునే వాళ్ళం హిట్ టూకి చీఫ్ ఐడిగా చేశాడు ఓకే ఆయన హిట్ టూ అప్పుడు కథ చెప్పాడు హిట్ టూ అప్పుడు కూడా ఇప్పుడు నేను అమ్మాయి తల నరికే సీన్ ఒకటి ఉంటుంది ఆ టైంలో వచ్చి కథ చెప్పాలి అడిగి ఆ టైంలో ఇలాంటి కథ వచ్చి చెప్పాడు నేనే నేను ఎట్లా ఉన్నాను నువ్వు చెప్తుంది కథ ఏంటి అని పర్సన్ చాలా మంచివాడు అనమాట డైరెక్టర్ నాకు పర్సనల్గా చాలా ఇష్టం చాలా తక్కువ మందిని చూస్తున్నాం అంత జెన్యున్గా నేనంటే చాలా ఇష్టం ఆయనకి ఆయనన్నా కూడా నాకు చాలా ఇష్టం సో చెప్పినండి ఇమీడియట్గా చేసేద్దాం అన్న అండ్ ప్రొడ్యూసర్ కూడా మంచి ప్రొడ్యూసర్ దొరికారు లక్కీ గారు హరీష్ గారు కొత్త ఆయన ఆయన కూడా ఇప్పుడు దేనికి కాంప్రమైజ్ అవ్వకుండానే ఖర్చు పెట్టారు ఓకే మంచి టీముని తీసుకొచ్చారు మణికన్నన్ గారిని తెచ్చారు ఓకే రథన్ గారిని తెచ్చారు అందరూ అందరూ మంచిగా క్లోజ్ అయ్యారు అందరూ బాగా వర్క్ చేశారు అది అలా స్టార్ట్ గుడ్ రిలీజ్గా వచ్చేసింది అంటే మీరు చాలా చూజీగా వెళ్తుంటారు కథల విషయంలో కానీ వీటి విషయం సినిమాల విషయంలో కానీ అంటే ఈ సినిమా ఒప్పుకోవటానికి పర్టికులర్గా ఓబామా అయోరామ ఒప్పుకోవటానికి రీజన్ ఏంటంటే చేసిన కథన డైరెక్టర్ అంటే డైరెక్టర్ ఎలాగో మీకు తెలుసు అంటున్నారు సో క్యారెక్టరేషన్ కథ ఎంతవరకు మిమ్మల్ని సినిమా చేయాలని ప్రభావితం చేసి కథ విన్నప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అండి ఇంట్రెస్టింగ్ అండి ఇంకోటి ఈ జోనర్లో ఎప్పుడు చేయలేదు కదా రామ్ కామ్ ఎప్పుడు చేయలేదు లవ్ స్టోరీ ప్రాపర్గా ఎట్లాంటిది చేయలేదు సో అందుకనే ఇది ఒకటి ట్రై చేద్దాం అనిపించింది ఓకే క్యారెక్టరేషన్ డిఫరెంట్ ఇప్పటివరకు చేసిన క్యారెక్టరేషన్లో కొంచెం ఎలా ఉండబోతుంది అంటే మీది ఫుల్ ఎనర్జీగా ఉండబోతుందా హీరోయిన్తో పాటు ఎనర్జీగా ఉంటుంది సెకండ్ హాఫ్లో తనకొక డ్రామా ఉంటుంది ట్రామా బేస్ చేసుకుని సెకండ్ హాఫ్ కొంచెం రన్ అవుతూ ఉంటుంది సడన్ సడన్గా ఒక పర్సన్ వలన యాంగ్జైటీ ప్యానిక్ అటాక్లో వస్తూ ఉంటాయి అదంత సినిమాలు ఉంటుంది కొంచెం పేరెంట్స్ది సెకండ్ హాఫ్లో బాగుంటుంది అండ్ నాకు ఇంకోటి ఆలీ సార్తో ఫస్ట్ టైం చేస్తున్నాను గారు నాకు మావయ్య క్యారెక్టర్ చేస్తున్నారు ఆయన కూడా ఎమోషన్ సీన్స్ చాలా బాగా కనెక్ట్ అవుతారు అంటే మావే క్యారెక్టర్ అండ్ పేరెంట్స్ క్యారెక్టర్ చాలా బాగుంటాయి ఫుల్ ఎంటర్టైన్మెంట్ సార్ సినిమా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఎమోషన్ కూడా ఉంటుందండి ఓకే అది సార్ ఎమోషన్ ఇంకా ఎక్కువ ఉంటుంది సినిమాలో ఈ సినిమాలో అంటే పాట కూడా పాడారు చాలా ఫుల్ ఎనర్జీగా మంచి అసలు ఆ పాట మీతో పాడించడానికి కారణం ఏంటి అసలు ఏమో సార్ నాకు నేను ఫస్ట్ అంతా జోక్ చేస్తున్నారు అనుకున్నాను రథన్ గారు చెప్తున్నప్పుడు పాడాలి పాడాలి అంటే ఏం మాట్లాడుతున్నారండి అందరూ వాయిస్ బాగుంది అంటారు ఇప్పుడు మళ్ళీ కామెంట్స్ వచ్చి బాగుందన్నాం కదా పాట పాడుతున్నాం అని తిడతారు సార్ అని చెప్పి ఆయన వినలేదు ఫస్ట్ సార్ నేను ఎప్పుడు అనుకుంటాను సార్ అసలు ఈ అంటే చిన్నప్పుడు బాత్రూమ్ సింగర్ గా పాటలు పాడటం అలాగే అది కూడా ఏం లేదా ఏదో నార్మల్గా అందరం పాడుకునేలాగే గానీ సింగర్ గా అంటే అయ్యి ఉండాలి కదా సార్ ఆయన బలవంతంగా పిలిచి ఫోన్ల మీద ఫోన్లు చేసి చెన్నై రమ్మన్నారు గారు వెళ్ళాను వెళ్ళిన తర్వాత కూడా సార్ ప్లీజ్ సార్ ఆలోచించండి సార్ తర్వాత నాకు అక్కడ లోపలికి వెళ్ళి అదే సార్ అక్కడికి వెళ్ళి పాడాలి అంటే ఆ లోపలికి వెళ్తున్నప్పుడు కూడా నాకు టెన్షన్ వచ్చింది వద్దు సార్ నా వల్ల అవ్వట్లేదు అన్న పాడితే ఆయన పాడుతున్నప్పుడు అయ్యేయో చెప్పారు ఆ లాంగ్వేజ్లో ఒకటిక్కడ ఉండాలి ఒకటి ఎక్కడ ఉండాలి అని ఇదిగోండి మీరు నాకు సింగర్కి చెప్పినట్టు చెప్తున్నారు రెగ్యులర్ సింగర్ కాదు కదా కొంచెం అర్థం చెప్పండి నేను మొత్తానికి ఏదో ధైర్యం చేసి పాడేశాను ఏమో ఫస్ట్ టైం ఇంకా పాడను సార్ బాగుంది పాట అందరూ నిన్న రిలీజ్ అయింది ఒక ఎవరి కొత్త సింగర్ అంటే ప్రొఫెషనల్ సింగర్ లాగానే పాడారు రవన్ గారు భయపెట్టించి పాడారు భయపడతానే పాడాను అదే నచ్చితే హ్యాపీ ఒకసారి ఇప్పుడు ఇప్పుడు ఒకసారి ట్రై సార్ లేదు సార్ ప్లీజ్ సార్ ఏంటి అది పాట వినగానే ఫస్ట్ మీకు ఎవరైనా ఫోన్ చేశారా మీరు పా ఈ పాట మీరు పాడారని తెలియగానే ఫోన్ చేసి కాంప్లిమెంట్ ఏమైనా వచ్చింది ఈ పాటకి అంటే ఏదన్నా తిట్టాలన్నా పొగడాలన్నా ఫస్ట్ మా ఫ్రెండ్ సర్కిల్ ఫోన్ చేసేస్తారు మా చాయ్ బిస్కెట్ బ్యాచ్ నాట్ బ్యాడ్ రా నువ్వు భయపడినంత లేదులే పాస్ అయ్యేలాగే ఉందిలే అని చెప్పారు ఓకే వినేటప్పుడే ఈ ఎందుకు అని చెప్పి అనుకున్నారంట ఓకేరా బ్యాడ్గా లేదులే అన్నారు మీ ఇంట్లో మీ శ్రీమతి గారు వాళ్ళు వాళ్ళ రెస్పాన్స్ ఏంటి వాళ్ళు బ్యాడ్ గా లేదు నటుడిగా సుహాస్ అంటే మా ఆయన హీరో అని తెలుసు కానీ మా ఆయన సింగర్ అని కూడా బాగా పడారు బానే ఉంది అన్నారు మా పేరెంట్స్ ఎగ్జైట్ అయ్యారు బాగా అని ఓకే మామూలుగా ఏం చేసినా బాగుంటది కాబట్టి వాళ్ళు ఫుల్ ఎగ్జైట్ అయిపోయి ఎదిరిపోయింది ఎదిరిపోయింది అన్న ఓకే సార్ ఈ కథలు చాలా ఇప్పుడు చాలా సినిమాలు చేశారు ఇప్పుడు రామ్ గోదావరి గారు డైరెక్టర్ గారు కథ చెప్పినప్పుడు ఈ ఖచ్చితంగా ఈ కథ నేను చెయ్యాలి అని అనిపించిన అంశం ఏంటి అంటే ఇది ఏ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి ఎక్కువ రీచ్ అవుతుంది అనుకుంటున్నారు ఖచ్చితంగా ఇది నేను చెయ్యాలి అని ఓకే అంటే ఏ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అవుద్దని క్యాలిక్యులేషన్స్ లేవు సార్ హ్యాపీగా కూర్చొని చూసిన సినిమా అవుతుంది నాకు మదర్ ఎమోషన్ బాగుంది అనిపించింది మదర్ ఎమోషన్ అండ్ మావయ్య ఎమోషన్ మావి అలీజార్తో అది బాగా కనెక్ట్ అయ్యాను సార్ అంటే ఇద్దరికి ఇద్దరు కెమిస్ట్రీ బాగుంటుంది మా ఇద్దరు నాది మాల్విక అది సో అది కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను అంటే థియేటర్కి రప్పించే అంశాలు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఓటీటీ బాగా అంటే చిన్న సినిమాలకు థియేటర్కి రావట్లేదు కదా అంటే థియేటర్కి ఖచ్చితంగా రప్పించగలిగే అంశం ఎమోషనా సెంటిమెంట్ ఎంటర్టైన్మెంట్ ఏంటి అసలు ఎంటర్టైన్మెంట్ అండ్ ఎమోషన్ ట్రైలర్ రాబోతుంది ట్రైలర్ చూస్తే ఆడియన్స్ అంటే ట్రైలర్ ట్రీజరు చూసి ఆడియన్స్ డిసైడ్ అయిపోతారు ఈ సినిమా థియేటర్లో చూడాలో వద్దా అని అవును సార్ సో డెఫినెట్ గా ఆల్రెడీ మన టీజర్ అనేది అందరినీ ఖచ్చితంగా బాగుంది టీజర్ అనేది అందరి ఇంప్రెసివ్గా ఉంది ట్రైలర్ బాగుంటుంది సార్ ట్రైలర్ మంచి కట్ చేసారు ఓకే అది చూసి అది చూసి వస్తారు అనుకుంటున్నాను చూడాలి హీరోయిన్ క్యారేషన్ హీరోయిన్తో మీకున్న కెమిస్ట్రీ కానీ ఎలా ఉండబోతుంది ఈ సినిమాలో అంటే ఫస్ట్ టైం సిగ్గుపడ్డాను అంటున్నారు అమ్మాయితో చేయటానికి అంటే కొన్ని సీన్స్ అంటే రొమాంటిక్ సీన్స్ చేయటంలో ఏంటి ఎలా ఉండబోతుంది అమ్మాయి గారు చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్ సార్ సినిమాలో ఆల్మోస్ట్ ఇద్దరిది సేమే ఉంటుంది అనమాట ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అలా ఉండదు అంది చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్ బాగా ఆట పట్టించే అమ్మాయి ఆట పట్టించే అమ్మాయి ఎట్లా కలిసిద్ది అన్నది కూడా బాగుంటుంది సినిమాలో ఎలా గలుస్తాము అన్నది సెకండ్ హాఫ్లో అమ్మాయి సీన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు అమ్మాయి నుంచి వచ్చే కామెడీ ఎంజాయ్ చేస్తారు అంతే సార్ వెరీ ఎనర్జెటిక్ క్యారెక్టర్తో ఉంది అంటే జనరల్గా మీ సినిమాల బడ్జెట్లతో పోల్చుకుంటే ఈ సినిమా కొంచెం బడ్జెట్ ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది చాలా రిచ్గా అనిపిస్తుంది క్వాలిటీగా అవును సార్ అంటే ఫ్రేమింగ్స్ అన్నీ చూస్తే చాలా క్వాలిటీ అవుట్పుట్ ఉంది బడ్జెట్ కూడా పెరిగినట్టు అనిపిస్తుంది ఆ మీ మీద ఏమైనా ఉందా ఒక ఉంటుంది ప్రతి సినిమాకి ఉంటుంది మనకి ఉన్న దాంట్లోనే ఉన్న మార్కెట్ దాని తగ్గ దాటొద్దు అని ఉంటుంది ఇప్పుడు ఆయన ప్రొడ్యూసర్తో మాట్లాడుతున్నప్పుడు అదే చెప్తాను మాకు కొంచెం ఎక్కువ పెడుతున్నారు అంటే పర్లేదు నాకంటే ఈ ప్రొడ్యూసర్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు అని అనిపించుకోవాలి నేను అని అన్నాడు ఆయన కూడా ఓకే సో కొంచెం పెట్టారు సేఫ్ అవుతారు సేఫ్ అవ్వాలని అని సార్ ఎలా అంటే ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా అనిపించినాయి సినిమా అది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి ఎవరు మంచి మంచి టెక్నీషియన్స్ తీసుకొచ్చారు మనీ సార్ కూడా మంచి ఫ్రేమ్స్ పెట్టారు బాజు చూపించారు అందరినీ ప్రొడక్షన్ సాంగ్స్ రతన్ గారు కూడా చాలా ప్లస్ అందరూ బ్రహ్మకడలి గారు ఆర్ట్ ఆయన కూడా చాలా బాగా చేశారు కొంచెం అందరూ మంచి స్ట్రాంగ్ టెక్నీషియన్స్తో చేస్తున్న ఫస్ట్ సినిమా అనుకుంటాను నేను అందరూ కొంచెం పెద్దోళ్ళతో చూసుకున్నారా సార్ సినిమా చూసారా అంటే ఫస్ట్ మన డైరెక్టర్ గారు చెప్పినప్పటికీ ఇప్పటికీ మీ స్క్రీన్ మీద చూసుకున్నప్పటికీ అంటే మీరు అవుట్పుట్ చూసారు చూసినప్పుడు డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా అండ్ అండ్ డిఫరెన్స్ అంటే బాగా బాగా వచ్చిందండి ఆయన చెప్పిందే తీసారు చాలా బాగా వచ్చింది ఇంకా రదన్ గారిది రదన్ గారిది ఇంకా కొన్ని యాడ్ అవ్వాలి సో యాడ్ అయిన తర్వాత కూడా చూడాలి ఓకే ప్రతి సినిమా మనం సక్సెస్ కావాలని అవునండి ఖచ్చితంగా మొదటి నుంచి కష్టపడతాము సక్సెస్ కోసమే ట్రై చేస్తాం కానీ కొన్ని సినిమాలు మంచి పేరు వచ్చినా కూడా ఒక్కొక్కసారి థియేటర్ల దగ్గర కమర్షియల్గా అంత పే చేయవు సార్ అలాంటి టైంలో మీరు ఏమన్నా మీరు డిసప్పాయింట్ అవుతారా ఏమైనా ఆలోచిస్తారా అవుతుంది సార్ డిసప్పాయింట్ అవుతుంది డెఫినెట్గా అంటే ఇంకేం చేయ నెక్స్ట్ ఏం చేయొచ్చు ఇంకేమేమో ఎలిమెంట్స్ ఉండాలి రావాలి అంటే అంటే ఎందుకు రావట్లేదు అని క్వశ్చన్ ఉండదు కానీ మనం ఇంకేం చేసి తెప్పించవచ్చు అన్న దాని మీదే వర్క్ చేస్తూ ఉంటాం ఓకే నెక్స్ట్ సినిమాకి ఇంకేం చేయొచ్చు తెప్పించడానికి అనేది చూస్తాం అవి ఏమైనా నెక్స్ట్ సినిమాకి ఇంప్లిమెంట్ చేస్తారా మీరు అనుకున్న విషయం ఇప్పుడు జరిగే మూవీ ప్రజెంట్ షూటింగ్లు ఉన్నాయని అంటే క్రియేటివ్ సైడ్ ఏమైనా ఇన్వాల్వ్ అవుతారా క్రియేటివ్ సైడ్ ఏమి ఇన్వాల్వ్ అవుతుంది ఏమేమి ఉంటే బాగుంటుందని చెప్పి మంచి పాటలు అంతే సార్ మా మంచి ఎంటర్టైన్మెంట్ ఎమోషన్ మంచి పాటలు ఉంటాయి అవి ఎంజాయ్ చేయడానికి చూడవచ్చు పర్టికులర్గా ఈ సినిమాలు చాలా అందంగా కనిపిస్తున్నారు చాలా క్యూట్ గా ఉన్నారు మా మణికందన్ సార్ దయకుంటారు ఆయన చూపించారు ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బ్లాక్ బస్ట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను చాలా కమిట్మెంట్ ఇష్యూస్ వస్తని ఇగురు వచ్చనా మార్నింగ్ తీసుకెళ్ళారంట కొంటిపడ సార్ కొల్లగొ చూడలేదు ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా ధైర్యం నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే రష్మిక గారిది కదా బాగా నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ రైడింగ్ టైగర్